వాస్తవంగా ఈయన జస్టిస్ ముప్పిడి వెంక రమణ వెంకటరమణ గతంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పనిచేశారు. ఈయన రెండు వేల ఇరవై ఏడులో మధ్యప్రదేశ్కు బదిలీ చేశారు. ఇప్పుడు అక్కడి నుంచి బదిలీ చేశారట. అప్పట్లో ఈయన కొన్ని తీర్పులు ఇచ్చారు, కొన్ని విమర్శలు వచ్చాయి. ఇదంతా ఈరోజు నేను ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఆయన నిన్న మధ్యప్రదేశ్ హైకోర్టు నుంచి బదిలీ మీద వెళ్తూ అక్కడ ఇచ్చిన వీడ్కోలు సభలో కొన్ని ప్రసంగాలు చేశారు. రెండు వేల ఇరవై రెండులో నేను ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తిగా ఉండగా నన్ను బదిలీ చేశారు. కొన్ని ఒత్తిళ్ల వల్ల, కొన్ని వేరే కారణాల వల్ల నన్ను బదిలీ చేశారు. అక్కడి నుంచి నేను ఇక్కడికి వచ్చాను అనివార్యమైన, అప్పుడు కరోనా, నాకు కుదరదు అని చెప్పినా కానీ వినలేదు. నేను మధ్యప్రదేశ్ వచ్చాను. తర్వాత నా భార్య చికిత్స కోసం కొంత ఉంది అని నేను సుప్రీంకోర్టుకు రాసుకున్నాను. అయినా కానీ ఏమీ వినకుండా మళ్ళీ నన్ను ఇప్పుడు బదిలీ చేస్తున్నారు, నేను వెళ్తున్నానని ఆయన అన్నాడు. ఇది జరిగింది. ఇదే ఒక పెద్ద సెన్సేషన్.
అవును.
ఇది చాలకుండా నేను టీడీపీ అనుకూలనే లేదా ఎవరైనా సరే అలాంటి మీడియాలో అసలు రెండు వేల ఇరవై ఏడులో బదిలీ చేయడమే తప్పు, జగన్ ప్రభుత్వం యొక్క ఒత్తిడి వల్లే అప్పుడు ఆయన బదిలీ అయ్యాడు. ఈయన మాత్రమే కాదు, జస్టిస్ భట్టు దేవానందు ఇంకొకరు ముగ్గురిని అప్పుడు బదిలీ చేశారు. దీన్ని బట్టి న్యాయ వ్యవస్థలో ఒత్తిళ్లు తెచ్చి బదిలీ చేయిస్తుంటారు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఈ మొత్తం మీద విచారణ జరిపించాలి అని ఓ ఒక డిమాండ్. ఇది ఆశ్చర్యకరమైన అంశం ఎక్కడ వస్తుందంటే వర్మ, బదిలీ చేసేది కేంద్ర ప్రభుత్వం. పోనీ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు మధ్యలో నలుగురు ప్రధాన న్యాయమూర్తులు మారారు. ఇప్పుడు ఈ జస్టిస్ రమణ గారు, ఈ ముప్పిడి వెంకటరమణ గారు నన్ను బలవంతంగా నా మాతృరాష్ట్రం నుంచి పంపించేశారు. ఈ ఈ భాష పదం ఇదే కాకపోయినా వాడారు. ఆయన బాధ ఉండొచ్చు, మానవతా కారణాలు అవన్నీ మనకు తెలీదు. అవి కోర్టులకు మాత్రమే, వాళ్ళ పై అధికారులకు లేదా న్యాయాధికారులకు వాళ్ళకి తెలియాలి. కానీ సమస్య ఏమొస్తుందంటే కొలీజియమో లేదా వాళ్ళు పని కట్టుకొని పంపించారు అన్న పద్ధతిలో వ్యాఖ్యానిస్తే ఎవరిని మీరు అంటున్నారు? ఇది ఒక విధంగా క్లాష్ అనాలి. ఎందుకంటే ఈ కాలంలో జస్టిస్ డివై చంద్రచూడ్ ఉండగా ఆయన బదిలీ చేశారు. ఆ తర్వాత ముగ్గురు వాళ్ళందరూ ఆ రోజు కొలీజియంలో ఉన్నారు. తర్వాత ప్రధాన న్యాయమూర్తులైనటువంటి జస్టిస్ గవాయ్, జస్టిస్ సంజీవ్ ఖన్నా, ఇప్పుడు గవాయ్ మధ్యలో అంటే అందరూ కక్ష కడతారు ఒక జడ్జి మీద. రెండవది, ఒక బదిలీ అన్నది ఏమైనా ప్రధానమైన కక్ష సాధింపు కింద ఏదైనా ఉందా? మూడోది, భట్టు దేవానంద్, జస్టిస్ భట్టు దేవానంద్ అప్పుడు అసలు రాజు ఇట్లా అయితే కోర్టు జోక్యం చేసుకోవాల్సి వస్తుంది, రాజ్యాంగం రాష్ట్రాలు అది ఇది అని ధిక్కారంగా మాట్లాడినందుకు సుప్రీంకోర్టు అధికారికంగా మందలించింది.
అవును.
ఇప్పుడు అది కూడా తప్పంటే ఎట్లా? ఇప్పుడు అసలు న్యాయ వ్యవస్థలో ఇంతగా రాజకీయాలు చొరబడడం ఏంటి? ముగ్గురు ప్రధాన న్యాయమూర్తులు కూడా ఎవరో ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేస్తే నన్ను చేశారని ఆరోపించడం అనేది ఎంతవరకు? నిన్న కూడా మనం చూసాం. ఈరోజు సుప్రీంకోర్టు ఈరోజు దానికి కూడా జవాబు చెప్పింది. ఏది, జగదీప్ ధంకర్ ఉన్నాడు కదా మన రెగ్యులర్ టాపిక్, ఆ జడ్జి మీద వెంటనే చర్య తీసుకోవాలి అది ఇది అంటే మీరు అదేదో అక్కడ మాట్లాడుకోండి అన్న పద్ధతిలో వాళ్ళు వ్యాఖ్యానించారు.
Okay,
కాబట్టి కోర్టుల మీద ఏదో ఉందని చెప్పి అనుకూల, ఎవరికి అనుకూలంగా వచ్చింది ఎవరికి వ్యతిరేకంగా వచ్చింది అది సామెతే ఉంది. కోర్టులో గెలిచిన వాడు బయట, ఓడిపోయిన వాడు బయట ఏడిస్తే గెలిచిన వాడు లోపల ఏడుస్తాడు. చాలా చాలా ఉంటాయి దానికి. అంతేగాని ఈ బదిలీ చేశారు కాబట్టి ముగ్గురు ప్రధాన న్యాయమూర్తులను ఇప్పుడున్న ఆయన గతమైన గతమైన అందరూ నన్ను ఏదో చేశారని చెప్పడం అంటే చాలా తీవ్రమైన విషయం. అది వ్యక్తిగతంగా ఉంటే అడగచ్చు, లేదా సెలవు తీసుకోవచ్చు, అనేకం చేయొచ్చు. నేను ఆయన మీద ఏమీ కామెంట్ చేయట్లేదు. కానీ బాధ్యత కలిగినటువంటి న్యాయ వ్యవస్థలో దాని గౌరవం కా ఇందాక సివిల్ సర్వెంట్స్ గురించి మాట్లాడినట్టే ఇది ఇంకా కొంచెం తీవ్రమైనటువంటి అంశం. మరి కోర్టు ఏమన్నా దీని మీద స్పందిస్తుందా లేదా? ముగ్గురు ప్రధాన న్యాయమూర్తుల మీద ఆరోపణ చేసినప్పుడు స్పందించకపోతే మటుకు అది తప్పు సంకేతాలు ఇస్తుంది. ఇంకా రాజకీయ కారణాల వల్ల వైసీపీ వాళ్ళు కొంతమందిని చేస్తే, టీడీపీ వాళ్ళు కొంతమందిని చేస్తే అది ఏమాత్రం సమంజసం కాదు.
right, thank you, thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to ninety nine news.